ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న పైన ఈరోజు మేము హైదరాబాద్ వచ్చి శాసన మండలి చైర్మన్ ముప్తా సుఖేందర్ రెడ్డి గారికి వారిపైన కంప్లైంట్ చేయడం జరిగింది వారిపైన శాఖపరమైనటువంటి తగు చర్యలు తీసుకుని వారిని శాసన మండలి నుండి తొలగించడానికి వారి ఎమ్మెల్సీ పదవి నుండి వారిని భర్త్రాప్ చేయాలని మేము శాసనమండలి చైర్మన్ గారికి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది తప్పకుండా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని వారి ద్వారా ఇది తిర్మార్ మల్లన్నానే చిత్తపటి నవీన్ను వారు బర్త్రాప్ చేయాలని మేము పదే పదే గవర్నమెంట్ను కోరుతున్నాము అందుకోసమే ఈరోజు అక్కడ వారి నివాసంలో వారిని కలిసి వారికి విధిపత్రం చేయడం జరిగింది మరి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అమలయ్యే విధంగా ప్రభుత్వం చూడాలి ఇంకోటి మళ్ళ నాకు మరొకసారి చెప్తున్నాము నీవు గనక నీవు గనక రాజీనామా చేసి మళ్లీ గెలవడానికి ప్రయత్నం చేయి నల్లగొండ ఎమ్మెల్సీగా నువ్వు గెలిచినవు అక్కడి నుండి ఇప్పుడు రాజీనామా చేసి మళ్లీ గెలువు అప్పుడు నువ్వు మాట్లాడు ఏదన్నా మాట్లాడితే కానీ ఇది కాదు పద్ధతి అని అని మేము చెప్తున్నాము మేమిక్కడికి కరీంనగర్ రెడ్డి సంఘాల ఐక్య వేదిక ద్వారా మరి వచ్చినాం ఇక్కడికి అందరము వచ్చి వారికి జరిగింది సార్ దీనికి సానుకూలంగా స్పందించి నేను దీన్ని లీగలైజ్ తో మాట్లాడి ఎలాగైతే ప్రొసీడ్ కావచ్చో దాన్ని నేను తెలుసుకుని ముందుకు చేయగలుగుతాము తప్పకుండా దీన్ని యాక్షన్ తీసుకుంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది నా పేరు వంచ సుదర్శన్ రెడ్డి రెడ్డి సంఘాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను కరీంనగర్ జిల్లా అయితే ఈరోజు చింతపండు నవీన్ అనేట అతను మూడు రోజుల క్రితం మా రెడ్డి వర్గాన్ని కించపక్కుంటూ అలా బీసీ సదస్సులో చాలా ఘోరంగా రెడ్డి కులాన్ని విమర్శించింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని శాసన మండలి చైర్మన్ గారు బుత్తా సుపేందర్ రెడ్డి గారికి వినతి పత్రం ఇద్దామని ఆయనను శాసన స శాసన మండలి ఎమ్మెల్సీగా తీసుకోవాలిపై చేయాలి ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం కొద్ది కరీంనగర్ రెడ్డి సోదరులు అందరం వచ్చి వినోద్ పత్రం ఇవ్వడం జరిగింది